సిపిఎం పార్టీ నగర సమితి ఆధ్వర్యంలో ఓటర్ జాబితా ప్రత్యేక సవరణపై ఎన్జీఓ కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం. సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో బీహార్ రాష్ట్రంలో కేంద్ర ఎన్నికల సంఘం చేపట్టిన ఓటర్ల స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎన్నికల పార్లమెంట్ ప్రజాస్వామ్య వ్యవస్థకు తీవ్ర ప్రమాదం అవుతుందని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాంభూపాల్, రిటైర్డ్ ప్రిన్సిపల్ మానవ హక్కుల వేదిక నాయకులు చంద్రశేఖర్ విమర్శించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ పౌరుల ఓటు హక్కును ప్రశ్నించే నిబంధనలు ఇందులో ఉన్నాయని, స్వతంత్రంగా వ్యవహరించాల్సిన రాజ్యాంగ వ్యవస్థ ఎన్నికల సంఘం కానీ హోంశాఖ మంత్రి ఆదేశాలతో ఓటర్ లిస్టులను మార్చేసి లక్షలాది మందికి ఓటు హక్కు నిరాకరించి బీజేపీకి రాజకీయ లబ్ధి చేకూర్చాలన్న పథకం మీదనే విమర్శించారు. రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్న బీహార్లో ఈ అంశాన్ని తీసుకుని ఆ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఈ విధానాన్ని అమలు చేయటం బీజేపీ ఆర్ఎస్ఎస్ మతతత్వ ఎజెండా అమలులో కీలక పరిణామం అని పేర్కొన్నారు. ఈఎస్ఐఆర్ బీహార్కు మాత్రమే కాదు దేశమంతా అమలు చేస్తామని కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించడం దారుణమన్నారు. గత నాలుగు సంవత్సరాల క్రితం దేశవ్యాప్తంగా ప్రజలు తిరస్కరించిన పౌరసత్వ చట్ట సవరణను, జాతీయ పౌరసత్వ రిజిస్టర్ చట్టాలను ఎస్ఐఆర్ పేరుతో దొడ్డిదారిన అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైందని విమర్శించారు. ఇందుకు కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆయుధంగా చేసుకుని బీజేపీ మతతత్వ అజెండాలో భాగంగా అమలు చేస్తున్న ఎస్ఆర్ఐను ప్రజలందరూ వ్యతిరేకించారని సిపిఎం పార్టీ పిలుపునిచ్చింది. బీహార్లో దాదాపు ముప్పై లక్షల మంది వలస కార్మికుల ఓటర్ల జాబితాను తొలగించాలని నోటీసులు ఇచ్చారని, పొట్ట చేత పట్టుకుని సుదూర ప్రాంతాలకు పోతున్న వారికి ఎక్కడా ఓటు హక్కు లేని పరిస్థితి వస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నగర కార్యదర్శి రామిరెడ్డి, లాయర్స్ అసోసియేషన్ నాయకులు సతీష్, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి, సిపిఎం పార్టీ నగర కార్యవర్గ సభ్యులు ప్రకాష్, వెంకటనారాయణ, ఇర్ఫాన్, వలీ, మసూద్, నగర కమిటీ సభ్యులు రాజు, లక్ష్మీనారాయణ, ఎర్రిస్వామి, రామాంజనమ్మ, లక్ష్మీ నరసింహ, తిరుమలేష్, బిహెచ్ రాముడు, బిహెచ్ రాయుడు, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి పరమేష్, మానవ హక్కుల సంఘం నాయకులు జాకీర్, ఐఎంఎం బాషా, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు మసూద్ తదితరులు పాల్గొన్నారు.